హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఖర్జూరం చెట్ల దగ్గరికి వెళ్ళి కోసుకొచ్చేసానండి. అప్పుడు ఫోన్ తీసుకెళ్ళలేదు. ఇదిగోండి పచ్చడి పట్టణాకి దోరగా ముగ్గే దోరగా పండాయండి. దోరగా పండిన ఖర్జూరాలు తీసుకొచ్చేసాను. కోసేసి పచ్చడి పడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి పెట్టినాక కోసుకొచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో, దోర దోరగా పండిపోయాయి ఖర్జూరాలు. గుత్తులు గుత్తులాగే కోసుకొచ్చేసాను. మరి కత్రి సంచి అన్నీ తీసుకెళ్ళేటప్పటికి ఇంకా ఒక్కరిదాన్నే కదా, తీయటానికి కుదరలేదండి. చూడండి ఖర్జూరాలు మన ఎలానే చూడండి, చెప్పండి బాగున్నాయి కదా ఖర్జూరాలు. ఇవన్నీ పచ్చడి పెడతాను. ఓకే, ఈ వీడియో మీకు ఇష్టమైతే ఒక లైక్ కొట్టండి, కొత్త వాళ్ళంటే కమెంట్ చేయండి. ఓకే అండి.